Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే రోజు వీడియో వచ్చేసి డైలీ రొటీన్ వ్లాగ్. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే నాదైతే స్టార్ట్ అయింది. ఏం కోసుకుంటా ఉండేది, ఏం చేస్తా ఉండేది అని చూస్తున్నారా? చిత్రాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా పొద్దున్న అయితే లేసేస్తాను, అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా మాహిర్ కూడా పనుకొని ఉన్నాడు. ఇంకా పనుకొని ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేచి అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. అన్నానికైతే పెట్టేస్తాను, అన్నం అయితే అయిపోయింది. ఇంకా చిత్రాన్నం గొజ్జుకైతే ఇంకా ఇంకా హాయ్ హలో ఫ్రెండ్స్ అని డైరెక్ట్గా ఎందుకు చెప్పలేదు అనుకుంటున్నారా? నాకు టైం అయిపోయిందండి, అందుకే చెప్పలేదు. ఇంకా వీడియో అయితే పెట్టేస్తున్నాను, తీస్తా తీస్తున్నాను వీడియో అయితే, ఏమనుకోకండి, డైరెక్ట్గా అయితే చెప్పలేదు, నాకు టైం అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా మాహిర్ కూడా పనుకున్నాడు కదా అని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను, ఏమనుకోకండి చెప్పలేదని చెప్పేసి. ఇంకా దీంట్లో అయితే చెప్తున్నాను నేను. ఇంకా అన్నీ వేసుకుంటున్నాను. ఒక సామాన్ కూడా లేదండి, స్టాండ్లో అంతా ఖాళీ అయిపోతున్నాయి, సామాన్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకా కడగాల, ఇప్పుడైతే టైం లేదు. ఇంకా సాయంత్రం వచ్చేసి అయితే కడుగుతాను. ఇంకా చిత్రాన్నం గొజ్జుకైతే చిత్రాన్నం అయితే చేస్తున్నాను. ఏమి పాప చేతిలో గాజులు వేసుకోలేదు, చెవులు కమ్మలు వేసుకోలేదు అనుకుంటున్నారా? అవునండి, చాలా సుస్తు అయిపోయినాను. ఓ పాపది ఫంక్షన్ అయితే ఉండే, మాకు తెలిసిన వాళ్ళదే, ఆ పాపది అయితే ఫంక్షన్ ఉండే, పోయింది. ఇంకా అంతా వేసుకొని పోయింది. వీడియో తీద్దాం అనుకోని కాలేదు, తీద్దాం అనుకోండి వాళ్ళు అడుగుతుంది వద్దులేమ్మా వద్దు మాకంతా అంతా సెట్ అయ్యలేదని చెప్పి, అందుకని మేమైతే వీడియో అయితే తీయలేదు. ఆడ నేను పోయేది కూడా తీయలేదు, అందుకే అన్నీ ఇప్పేస్తున్నాను. చాలా అయితే సుస్తు అయిపోయినాను. ఇంకా మరుసటి రోజు అయితే తీస్తాండేది, అందుకే గాజులు ఏమి వేసుకోలేదు నేనైతే. ఇంకా పనికి పోయేటప్పుడు వేసుకుందామని చెప్పేసి ఇంకేం వేసుకోలేదు. కమ్మలు కూడా అంతా తీసేస్తాను. ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఆడ తీద్దామని చెప్పుకొని ఉండి నేను అడుగుతుని వాళ్ళకి వీడియో తీస్తానని చెప్పేసి, వద్దు మా మాకు సెట్ అయ్యలేదు అని చెప్పినారు. అందుకని నేనైతే వీడియో అయితే తీయలేదు, ఏమనుకోకండి. ఇంకా వంట అయితే చేస్తున్నాను. వంట చేసి ఇంకా పనికైతే పోవాలి, టైం అయిపోతుంది. ఇంకా మాహిర్ కూడా లేసేస్తాడు అంతే తెలికి అని చెప్పి తెలికైతే మాహిర్ అయితే లేస్తాడు. ఇంకా మాహిర్ అయితే లేస్తున్నాడండి. ఇంకా నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదని చూస్తున్నాను. ఇంకా సరి ఇంకా కొంచెం తక్కువ ఉండే వేస్తున్నాను. ఇంకా మాహిర్ లేస్తున్నాడు. ఇంకా సైకిల్ ఎత్తుకునేకైతే వచ్చినాడు. దానిపైన పాల ప్యాకెట్లు అయితే అంగన్వాడీలో వచ్చింటారు కదా, ఆ పాల ప్యాకెట్లు అయితే పెట్టినాను. వద్ద తెచ్చి ఈడ పెడుతున్నాడు. ఇదిగోమ్మా ఇది అడ్డుముంది, ఇంకా నేను సైకిల్ తీసుకోవాలని చెప్పేసి సైకిల్ తీసుకుని అయితే పోతున్నాడు వాడు. దానిపైన అయితే పెట్టింది పాల ప్యాకెట్లు అయితే. మొత్తానికైతే చిత్రాన్నం అయితే అయిపోయింది. ఇంకా నేను అవంతా తీసుకుపోయి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను పాల ప్యాకెట్లు అయితే. ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే కట్టుకున్నాను, నా నేను కూడా కట్టుకున్నాను. ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే కడుతున్నాను. ఇంకా చాలా సుస్తు అయిపోయింది ఆడ ఫంక్షన్లో పోయి. ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తాడని చెప్పేసి ఇంకా అయితే బిర్యానీ అయితే క్యారీ అయితే కడుతున్నాను. ఇంకా మా ఆయన అయితే వస్తున్నాడు, వచ్చి ఇంకా క్యారీ అయితే తీసుకొని పోయినాడు. ఇంకా ఇంకా ఇదైతే నేను రెడీ అయ్యానని చెప్తున్నాను. టైం అయిపోతుంది, పనికి పోవాలా. ఇంక నేనైతే రెడీ అయ్యానని చెప్తున్నాను మీకైతే. ఇంకా క్యారీ కూడా కట్టేసుకున్నాను నేనైతే. ఇంకా మాహిర్ కూడా బుర్ఖా కూడా ఆడేస్తున్నాను వేసుకునేకి. ఇంకా మాహిర్ కూడా రెడీ అయిపోయినాడు పోయేకైతే. అదైతే నేనైతే మీకు చెప్తున్నాను మీకు. మాహిర్ అయితే వీడియో తీసేకే ఏడుస్తలేదు. ఇంకా మాది పాత ఫోన్ ఉండేలేండి, ఇదైతే కొత్త ఫోన్. ఇప్పుడు వీడియో తీస్తాండేది కొత్త ఫోన్. ఇంకా పాత ఫోన్ అయితే ఉండే, అదైతే ఇంకా రిపేర్కి అయితే ఇచ్చినాము. హాయ్ అండి అందరికీ. ఇంకా పొద్దున్నేదైతే చూసేస్తున్నారు కదా, ఇదైతే సాయంత్రం అయితే తీస్తాండేది బ్లాగు. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఎగ్రెస్ అయితే చేస్తున్నాం మేమైతే. ఇంకా మా ఆయన అయితే ఎగ్రెస్ అయితే చేస్తున్నాడు. ఇంకా నేనైతే అన్నానికి అయితే పెడుతున్నాను.
ఎగ్ రైస్ చేస్తున్నా.
ఏమో కొంచెం జోరుగా చెప్పు, నోరు లేదేం నీకు? ఏమైపోయింది నోరు?
ఉమ్,
ఏమైపోయింది?
మాటలు వచ్చేలా.
మాటలు వచ్చేలే. ఏం చేస్తున్నావు?
ఎగ్ రైస్
ఎగ్రెస్ చేస్తున్నావు. మాహిర్ నువ్వేం చేస్తున్నావు? పానీపూరా? ఇంకా నేనైతే అన్నానికైతే పెట్టేస్తున్నాను. మా ఆయన ఎగ్రెస్ చేస్తున్నాడు. ఇంకా ఇదైతే చూడండి
ఎగ్ రైసా?
అన్నానికి ఉడికింది. అన్నానికైతే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా నేనే చెప్తున్నాను నువ్వు బాగా చేస్తావు ఎగ్ రైస్ చేయి అని చెప్పేసి, అందుకని మా ఆయన అయితే చేస్తున్నాడు. ఇంకా కోడిగుడ్లు కూడా తీసుకొచ్చినాడు ఇప్పుడే పోయి. చూడండి కోడిగుడ్లను నూనె అయితే తీసుకొచ్చినాడు. చూడండి నేను అంతా ఎత్తి క్లీన్ చేసాకి వీడంతా తిని తిని వేస్తాడు. వేసేదే వీని పని, ఎత్తేదేం లేదు. ఏమ్రా రే అవంతా ఎత్తు, పేపర్లు అవంతా ఎత్తు ఎత్తు ఎత్తి బయట పడే. ఏమి ఇంకా ఉన్నాయి చూడాలి, ఎత్తు ఎత్తు. ఇంకా మా అమ్మ అయితే ఫోన్ చేసిండే, ఆడ చేసిందంట ఈడ చేస్తున్నామంట. ఇంకా ఆడ కూడా చేసిందంట మా అమ్మ. ఇంకా గ్యాస్ అయితే ఖాళీ అయిపోయింది, ఎత్తుకోవద్దురా అని చెప్పేసి ఫోన్ చేసింది. ఇంకా నేనైతే పోయి ఏం చేసిందో చూసి ఎత్తుకొని వస్తాను. అంతా మబ్బు మబ్బుగా ఉంది, ఏమి కనిపిస్తా. ఇంకా వచ్చేస్తున్నామండి.
ఇక్కడైతే పెట్టింది మా అమ్మ సార్కి తిరువాతకి. ఇంకా అన్నం కూడా చేసింది. ఇంకా సార్ కూడా. హాయ్ బోల్ మాహిర్. చూడు నాని గరకని ఆరు అంట. ఇంకా ఇదే అండి మా అమ్మోళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను కదా మీకు ఈ వీడియోలో అయితే. చూడండి ఏడుస్తున్నాడు వీడు.
Yeah.
Phone కావాలంట. ఎప్పుడు అట్లే చేస్తాడు. ఫ్యాక్టరీలో ఉన్నప్పుడు మాత్రం ఇస్తే తీసుకోడు, ఇంటికి వచ్చినాక కావాలా వానికి.
बोल.
ఇంకా మా ఆయన అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నాడు. ముందైతే నూనె వేసి ఇంకా ఆవాలు కరివేపాకు వేస్తున్నాడు. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా అయితే కలుపుతున్నాడు.
ఇంకా ఫోన్ అని చెప్పినాను కదండి, ఇంకా పాత ఫోన్ అయితే మా దగ్గర ఉండే, దాంట్లోనే ఒక పది వీడియోలు అయితే తీసినాను. ఇంకా దాంట్లో బ్యాటరీ పికప్ కాలేదని చెప్పేసి ఈ ఫోన్ అయితే కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము. ఇంకా అదైతే ఇంకా రిపేర్కి అయితే ఇచ్చినాము. ఈరోజు రేపు ఇస్తార రేపు ఇస్తారంట. ఇంకా రేపు వస్తే అదైతే చూపిస్తాను. ఇంకా వస్తే నాకు కూడా మేలే, ఎందుకంటే ఇంకా ఆ ఫోన్ అయితే మాహెడ్ చూసుకుని ఉండొచ్చు, ఈ ఫోన్లో అయితే నేనైతే వీడియో అయితే తీసుకోవచ్చు. అందుకని ఏడుస్తాడండి ఒకే సమ వీడియో తీసేకే ఏడు, వాడు చెప్పింది వినాలంటాడు, అట్లా చేస్తాడు. ఇంకా మా ఆయన అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నాడు. ఇంకా మొత్తానికి ఫోన్ వస్తే నాకైతే ఫ్రీ అవుతుంది కొంచెము. ఇంకా ట్రైప్యాడ్ ఉండలేదు, ట్రైప్యాడ్ అయితే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీ. ఇంకా నాకైతే ఏమి కష్టము అవుతా లేదండి వీడియో తీసాకైతే. నేను ఒకదాన్ని అయితే తీసుకుంటున్నాను ట్రైప్యాడ్లో అయితే, ఇంకా నాకేం లేదు.
ఇంకా మా ఆహిర్ వచ్చి అల్లాడిచ్చేస్తున్నాడు ఫోను, నేను చూసుకోలేదు, అది ట్రైపాడ్ స్టాండ్ అయితే అల్లాడిచ్చేస్తున్నాడు, అది కిందకు వంగేసింది. ఇంకా మా ఆయన అయితే ఉప్పు కారం సరిపోయిందేమో చూడు అని చెప్తున్నాడు. ఇంకా నేను అది ఇది అని చెప్తున్నా. మా ఆహిర్కి అయితే సపరేట్ అయితే తీసి పెట్టినాడు చూడండి ఆడ. ఇంకా నేనే చెప్పింది మా ఆహిర్కి సపరేట్ తీసి పెట్టి కారం కొంచెం ఉప్పు కొంచెం వేయి సరిపోతుంది అని చెప్పేసి నేనే చెప్తున్నాను. ఇంకా మా ఎందుకంటే వాడు కారం ఉంటే తినేలేదు అందుకని ఇంకా సప్పదైతే తీసి పెట్టేస్తున్నాడు. ఇంకా కారము ఉప్పు అయితే వేస్తున్నాడు. ఇంకా వంట ఒక పక్క అయితే వంట చేస్తున్నాడు మా ఆయన ఎగ్ రైస్ అయితే, ఇంకొక పక్క అయితే నేనైతే సామాన్లు అయితే జోడిస్తున్నాను. ఇంకా బిర్యానీ చేసుకోవాలి కదండి, మళ్ళీ పనుకోవాలి, మళ్ళీ బిర్యానీ వేయాలి, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నువ్వు నువ్వే చే బాగా చేస్తావు అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. ఒక పూటకే అది ఎగ్ రైస్ అయితే ఇంకా మీకైతే చూపిస్తున్నాను అది. ఇంకా చూడండి ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆడంతా అన్నం అంతా చల్లనాడులేండి, అదంతా క్లీన్ చేసుకుంటున్నా, ఎత్తి పెడుతున్నాను అంతా. ఇంకా అంతా క్లీన్ చేసి తినేయాలండి బిర్యానీ. ఇంకా మళ్ళీ టైం అయిపోతుంది. బిర్యానీ పనుకుంటే బిర్యానీ లేయచ్చు, ఇంకా లేట్గా పండుకుంటే లేట్గా లేసేది. అందుకని ఇంకా పనికి పోవాలి కదా. ఇంకా నేను సామాన్లు అన్నీ జోడించేసుకున్నాను. బిర్యానీ వచ్చేస్తున్నాను ఈరోజు అయితే పని నుంచి అయితే నేను వచ్చేసి సామాన్లు అంతా తోమి, సామాన్లు కూడా ఉండలేదు, సామాన్లు అంతా తోమి ఇంకా జోడించేస్తున్నాను. మీకు చూపిస్తాను కదా పొద్దున్నే సామాన్లు లేవు, అన్నీ కడిగేసేస్తున్నాను అని చెప్పేసి. అదేమోనండి మా ఇంట్లో ఒక పూట రెండు పూటలు తింటే చాలండి ఎన్ని సామాన్లు పడతాయో. ఒక రోజుకి అన్ని ఒక టబ్బు సామాన్లు పడతాయి. రోజు అదే అయిపోయింది అది కడిగేది, రోజుకి ఒక టబ్బు సామాన్లు అండి. ఇంకా మా అమ్మ ఆమ్లెట్ కావాలి నాకు ఎగ్ రైస్ వద్దంటే ఇంకా ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. పప్పులో అయితే తింటుంది, బ్యాల్ సార్లో అయితే మా అమ్మ తింటుంది. నేను అంచుకొని నీకు ఆమ్లెట్ వేసి అంటే మా అమ్మకైతే ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. ఇంకా మొత్తానికైతే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎగ్ రైస్ తిందంట మా అమ్మ, నాకు ఆమ్లెట్ వేసి అంటే ఇంకా ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటాను, అంతా ఎత్తేస్తున్నాను. ఇంకా ఎత్తేసి ఇంకా అయితే తినాలి. ఇంకా పప్పు గ్యాస్ అయిపోయిందని చెప్తున్నాను కదా, ఇంకా పామింది అయితే పప్పు అయితే ఇంకా అది ఉడికేకైతే పెట్టేస్తున్నాను.
మొత్తానికైతే వంట అయితే అయిపోయిందండి.
ఇంకా ఆడ అన్నం అంతా చల్లినాను కదా, అదంతా క్లీన్ చేసుకుంటున్నానండి. వంట అయితే అయిపోయిందండి. ఇంకా ఈడైతే పప్పుకైతే పెట్టినాను, మా అమ్మ చేసిండేది. ఇంకా ఎగ్ రైస్ కూడా అయిపోయింది చూడండి. ఎగ్ రైస్ ఎగ్ రైస్ మా ఆయన చేసిండేది ఎగ్ రైస్. మాహిర్ హాయ్ బోల్. ఇంకా మేమైతే అన్నం అయితే తినేస్తాము, మా అమ్మ కూడా తినేసింది. ఇంకా నలుగురు తినేసి ఇంకా లాస్ట్లో అయితే చెత్త అయితే నూక నూకుతున్నాను. నాకు నూ నూకూడదు అని చెప్తారు, కసువు అయితే ఇంకా అంతా గలీజ్గా ఉంటుంది, అందుకని నూకేస్తున్నాను నేనైతే. ఇంకా ఎత్తలేదులేండి, కసువు అయితే ఎత్తలేదు, ఎత్తి పారేయకూడదు, కవర్లో వేసి పెట్టాలి రాత్రిపూట్ల అయితే. ఇంకా వాళ్ళిద్దరైతే మా ఆయన అయితే ఆటలాడించుకుంటున్నాడు మా ఆహిర్నైతే. నేనైతే బిర్యానీ అయితే కసువు ఊడ్చేసి ఇంకా పనుకునేదే అండి.
ఇంకా బిర్యానీ అయితే కసు అయితే ఉడుస్తున్నాను. ఇంకా క్లీన్గా ఉంటే బాగుంటుంది కదా సాయంత్రం పూట్ల, అందుకని. మొత్తానికైతే ఇల్లు కూడా అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా పనుకునేదే. అయితే వంట అయితే చేసి అయితే తినేస్తున్నాము. ఇంకా అంతా పని అయితే అయిపోయింది. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను చూడండి, క్లీన్గా అయితే ఊడ్చేస్తున్నాను ఇల్లు అయితే. ఇంకా పనుకునే టైం అయితే అయిపోయింది. ఇంకా రేపు అయితే కలుద్దాం. Bye bye.
Bye bye.